Tirumala శ్రీవారి ఆలయం పేరుతో ఆన్లైన్లో ఓ గేమింగ్ యాప్ కలకలం సృష్టిస్తోంది. TTD ఒరిజినల్ టెంపుల్ అంటూ ఓ యాప్ ను డెవలప్ చేసిన తమిళనాడుకు చెందిన రోబ్లాక్స్ అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో ఈ యాప్ ను అందుబాటులో ఉంచారు. యాప్ లో తిరుమల ఆలయ ప్రవేశం, దర్శనంతో పాటు హుండీలో కానుకలు సమర్పించడం, లడ్డూ ప్రసాదం ఎలా పొందాలో చెబుతూ ఈ గేమ్ ను డిజైన్ చేసి శ్రీవారి పేరుతో భక్తుల నుంచి వర్చువల్ కరెన్సీని దండుకుంటున్నారు. దీన్ని ఆలయ పవిత్రత, భద్రతకు సంబంధించిన అంశంగా భావిస్తున్న భక్తులు యాప్ నిర్వాహకులపై మండిపడుతున్నారు. నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. టీటీడీకి సంబంధించిన వివరాలతో యాప్ డెవలప్ చేయడాన్ని సీరియస్ గా పరిగణిస్తున్నారు. యాప్ నిర్వాహకులపై ఆరా తీస్తున్నారు. గేమింగ్ సంస్థ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయం దర్శనం చేసుకునే వరకు దృశ్యాలతో గేమింగ్ యాప్ ను రూపొందించినట్టు గుర్తించారు. భక్తుల సెంటిమెంట్ ను అదును చేసుకుని డాలర్స్ రూపంలో ఆన్లైన్ లో వసూళ్లకు పాల్పడుతున్నట్లు గుర్తించిన అధికారులు సదరు సంస్థపై చర్యలు తీసుకున్నారు. స్వలాభం కోసం తిరుమల దృశ్యాలతో ఇలా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని TTD చైర్మన్ బిఆర్ నాయుడు అన్నారు.